సువార్త 3వ అధ్యాయం 2వ వచనం నుండి. త్వరగా ఎవరైనా లూకా సువార్త 3వ అధ్యాయం 2వ వచనం నుండి. అన్నా కైప ప్రధాన యాజకులుగా ఉన్న కాలమున జకరయ్య కుమారుడైన యోహాను యొద్దకు దేవుని వాక్యం వచ్చింది. ఎవరి యొద్దకు వచ్చిందట? యోహాను యొద్దకు. నడుస్తున్నాను, రాజకీయం దగ్గరికి దేవుని వాక్యం రాలేదు. ఈ ఎవరైతే సోగ్గా తిరుగుతున్నారుగా అన్నా కైప ప్రధాన యాజకులు బెదిరించేస్తున్నారు జనాలు. రే ప్రైజ్ లార్డ్ చెప్పరా అని అడుగుతారు. ఇలాగ నిలువుటంగీలు, ఇలాగ సంత వీధిలో వందల వచనాలు, ఇలాగ ప్రైజ్ the lord అని చెప్పకపోతే శపించేస్తారు. ఎంత బిల్డప్పో వీళ్ళు. మళ్ళీ వీళ్ళు వస్తుంటే ఇలాగ బాడీ గార్డులు. ఈ మధ్య మనలో కూడా కొంతమంది బాడీ గార్డులు ఎక్కువైపోయి నడుతున్నారు. మనకు బాడీ గార్డులు దేనికండి? ఎమ్మెల్యేవా, పార్లమెంట్ మెంబర్వా, లేకపోతే ఆర్మీలో ఎవరినైనా చంపేసి వస్తే నీకేమైనా ఎస్కట్ ఇచ్చారా? Z category, Z+ category ఏమన్నా, లేదా కాబోయే సీఎంవా? నీకు బాడీ గార్డులు దేనికి? బాడీ గార్డులు అసలు కుదురుంటారండి. వీళ్ళు వచ్చి ఏం చేస్తారు చెప్పినా? తప్పకుండా తప్పు. వీళ్ళకి ఎవరు అడ్డుండరు. తప్పకుండా తప్పకుండా అంటే వీళ్ళు ఎందుకు అంటున్నారు చెప్పినా? ఎవరో చూడరని వాళ్ళ వైపు. ఈ బాడీ గార్డులు బ్యాచ్ అందరికీ చెప్తున్నాను, త్వరలోనే మీ బాడీ ప్యాకప్ అయిపోతే రెడీగా రాసి పెట్టుకుని మరి చెప్తున్నాను. మీకు బాడీ గార్డులు దేనికి, మీరు బిల్డప్ దేనికి, మీ సెలబ్రిటీ దేనికి? ఇలాగ వ్యవహరించారు అన్నా కైప. వాళ్ళ దగ్గరికి వాక్యం వచ్చిందా? సోగ్గా తిరిగే ఎవరి దగ్గరికి వాక్యం రాదు? మళ్ళీ చెప్తున్నాను నేను, సోగ్గా తిరిగే ఈ బాడీ బిల్డర్స్ ఇలాంటి అడావుడి చేసే బ్యాచ్ దగ్గర ఎవరి దగ్గర వాక్యం ఉండదు. వాక్యం ఎవరి దగ్గరికి వస్తే అక్కడ రాస్తున్నారు చూడండి, అరణ్యములో ఉన్న కుర్రోడు, 30 ఏళ్ళ కుర్రోడు, ఆ కుర్రోడు దగ్గరికి వచ్చింది వాక్యం. ఆ అబ్బాయి దగ్గరికి ఎందుకు వచ్చింది? ఆ అబ్బాయి 30 ఏళ్ళ వయసులో ఎవరి కోసం ఆలోచిస్తాడు? ప్రియురాలు కోసం కాదు. ఆ అబ్బాయి ఎవరి కోసం ఆలోచిస్తాడు? మంచి మంచి వస్తువుల కోసం కాదు. ఆ అబ్బాయి గుండెల్లో ఆ కళ్ళు చూస్తుంటే అది టైగర్ ఐస్లా ఉన్నాయి. ఆ అబ్బాయి కళ్ళు చూస్తుంటే, ఆ పులిలాంటి కళ్ళు వైపు చూస్తుంటే, ఆ కళ్ళుని కిటికీగా మార్చుకున్న ఆ గుండెలు ఎవరి కోసం కొట్టుకుంటాయి? లాప్టాప్ లాప్టాప్ అని కొడితే ఆ గుండె యెహోవా యెహోవా అని కొట్టుకుంటుంది. ఆ గుండెలు దేవుని కోసం కొట్టుకుంటున్నాయి, ఆ కళ్ళు దేవుని కోసం వెతుకుతున్నాయి. చెడిపోయిన సమాజానికి దేవుడు నన్ను ప్రతీకగా నిలబెట్టాడన్న తన జీవిత పరమార్థం అర్థమైంది. అందుకే యోహాను యొద్దకు దేవుని వాక్యం వచ్చింది. ఇప్పుడు చెప్పండి, యోహాను యొద్దకు దేవుని వాక్యం వస్తే యోహాను దగ్గరికి ఎవరు వచ్చారు? పబ్లిక్ వచ్చారు. మళ్ళీ చెప్తున్నాను, చాలామంది ట్రిక్స్ ఉపయోగిస్తున్నారు. పబ్లిక్ రావాలంటేనంట ఏం చేయాలంట? కొంచెం వర్షిప్లో డ్యాన్స్లు వేయాలంట. ఏం చేస్తారట? ఇలా సూటిప్పట. తప్పక చెప్పదు, నేను చెప్తున్నాను, ఎందుకంటే ఎవడో చెప్పకపోతే ఇంకెవడో చెప్పాలి కదండి. సూటిప్పిల్ల ఇలా గిర్రా గిర్రా తిప్పితేనంట, పాస్టర్ గారే సూటిప్పిల్ల గిర్రా గిర్రా తిప్పితే ఈ కుర్రోళ్ళు ఇంకేమి ఇప్పుతారు చెప్పండి? సొక్కాలు ఇప్పేశారు ఇక మొత్తానికి. ఒక్కరి చేతుల్లో బైబిల్ లేదు, ఒక్కరికి వాక్యం లేదు. మళ్ళీ అడుగుతున్నాడు, మత్తయి సువార్త ఎక్కడ ఉంటుందంటే తెలియదు ఆడి ముఖానికి. వీడు వర్షిప్ చేయడానికి సొక్క ఇప్పేశాడండి వీడు. ఈ సిగ్గులేని వాళ్ళందరూ వర్షిప్ చేసి అన్నారట, ఇది డేవిడ్ వర్షిప్ అని. నీ డ్యాన్స్ పేవి డ్యాన్స్ డేవిడ్ వర్షిప్పా?
ఈ డ్యాన్స్ బేబ్ డ్యాన్స్ డేవిడ్ వర్షిప్ ఎలా అవుద్ది? రకరకాల పనులు చేసి అడుగుతున్నాను, ఎలా ఎందుకు ఎలాంటి పనులు చేస్తున్నారంటే పబ్లిక్ వస్తారు, డ్యాన్స్ వేస్తే పబ్లిక్ అడుగుతారు, జాతరకు కూడా వస్తారు పబ్లిక్, జాతరకి ఫెస్టివల్కి కూడా వస్తారు పబ్లిక్ నడుతున్నాను, కోడి పందాలు పెట్టినా వస్తారు ఇక్కడికి, అరే ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలు పెట్టినా వస్తారు ఇక్కడికి నడుతున్నాను. పబ్లిక్ అలా రాకూడదు. పబ్లిక్ రావాలని డ్యాన్సులు వేస్తారు, పబ్లిక్ రావాలని రంగురంగు లైట్లు ఆపుతున్నారు, లైట్లు వేస్తున్నారు, లైట్లు ఆపుతున్నారు, లైట్ నడుతున్నాను. డిస్కో డ్యాన్స్ పోలేదనుకుంటా. లైట్లు ఆపడం దానికి చక్కగా వాకింగ్ చేస్తే బైబిల్ కనపడడానికి లైట్ ఉండాలి, కానీ లైట్ ఆరిపోవడం ఏంటంటే నాకు అర్థం కాదు. డయాస్ మీద పొగెట్టారంట, పొగ శ్మశానాలు తిరిగేవారు అంతకుముందు, నాకు డౌట్ వస్తుంది. పొగలు అలా తిరుగుతారు పాస్టర్ గారు, పొగలు ఇలా తిరుగుతూ పాస్టర్ గారు ఆ పొగలోంచి వస్తుంటే మనకు భయం అవుతుంది, ఏంటి ఇలా వస్తున్నాడు అని. పొగలోంచి ఇలా వచ్చి హల్లెలూయా అన్నాడట. అనగానే ప్రైజ్ the lord అన్నారట. నడుతున్నాను ఆ పొగలోంచి అక్కడ పాటేస్తారు, డీజే దాడా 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 డీజే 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 దాడా దాడా ఇలాంటి బాక్సులు వేస్తారు, మంచిది. డీజే డీజే దాడా దాడా వేస్తారు. అందులో సాంగ్ ఏంటి చెప్పిన, సుక్కు పుట్టింది సుక్కు పుట్టింది సుక్కు పుట్టింది, డీజే దాడా దాడా దాడా. బయట సేమ్ ట్యూన్ ఏంటి చెప్పిన, జీడి పిక్కలు జీడి పిక్కలు జీడి పిక్కలు, అక్కడ బయట పాట, అక్కడ పిక్క ఇక్కడ సుక్క, సేమ్ డీజే. ఇది నడుతుంది, ఇది వర్షిప్పా, ఇది వర్షిప్పా. అందుకే జనాలు రావాలంటే కుప్పుగంతలు కాదు, జనాలు రావాలంటే ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం కాదు, జనాలు రావాలంటే పొగల పెట్టడం కాదు, జనాలు వచ్చి పశ్చాత్తాపడాలంటే దానికి రూట్ ఒకటే, దాని ఆరిజిన్ ఒకటే, వర్డ్ ఆఫ్ గాడ్. మళ్ళీ చెప్తున్నాను, వర్డ్ ఆఫ్ గాడ్, దేవుని వాక్యం మాత్రమే. మళ్ళీ చెప్తున్నాను, దేవుని వాక్యం మాత్రమే. రమ్ము విరిసి మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, ఎవరు ఏమనుకున్నా ప్రజలను మార్చాలంటే వాక్యము మాత్రమే. ఆ వాక్యం చెప్పకుండా నువ్వు ఎన్ని వర్షిప్పులు చేసినా మారరు. ఆ వాక్యం చెప్పకుండా నువ్వు గంటన్నర వర్షిప్ చేసినా మారరు. ఆ వాక్యం చెప్పకుండా నువ్వు ఎన్ని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం పెట్టినా మారరు. వాక్యం చెప్పాలి. అందుకే దేవుడు కసిగున్న పిల్లోడు చేతికి, ఆ 30 ఏళ్ల కుర్రోడు చేతికి దేవుడిచ్చిన ఆయుధం ఏంటో తెలుసా? రెండంచులు గల ఖడ్గం. ఆ ఖడ్గం పేరు దేవుని వాక్యం. వచ్చింది, పట్టుకున్నాడు. ఆయన బాగా వినండి, ఆయన టౌన్లోకి వెళ్ళడం కాదు, చెప్పండి, ఆయన టౌన్లోకి వెళ్ళడం కాదు, టౌనే చెప్పండి ఆయన దగ్గరకు వచ్చింది. ఎందుకు? ఆయన దగ్గర వాక్యం ఉంది. ఆయన ఊర్లోకి వెళ్ళడం కాదు, ఊరే యోహాను దగ్గరకు వచ్చింది. ఎందుకు? ఆయన దగ్గర వాక్యం ఉంది. పోలీసులు వచ్చారు, ప్రధాన యాజకులు వచ్చారు, సామాన్య జనాలు వచ్చారు, యోర్దాను కావాలా యోర్దాను కేవలా అందరూ వచ్చారు. నది ఒడ్డు నిలబడ్డాడు. ఆ నిలబడ్డవాడు మాట్లాడుతున్నాడు తీవ్రమైన స్వరంతో. ఆయన మాటల తీవ్రతకి ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ఎందుకంటే ఆయన చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి చూసే కొలది ప్రజలకు అర్థమవుతుంది, ఎవరైనా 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 గొప్ప యాజకుడు, గొప్ప నాయకుడు, గొప్ప రాజుల వంశం నుంచి వచ్చిన వాడు కాదు. ఈయన ఎవరయ్యా అంటే ఒకే ఒక్కడు, ఒక సామాన్యుడు. ఆయన చూడ్డానికి దగ్గరికి వెళ్తే ఆయన స్వరం చూస్తుంటే ఉరుములాగా అనిపిస్తుంది. ఆయన స్వరం చూస్తుంటే ఆకాశం నుంచి దేవుని వాక్యమే వచ్చినట్టు అనిపిస్తుంది. అసలు ఎలా ఉంటారా అని దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ అబ్బాయి ఎలా ఉన్నాడు? అచ్చు అడవి మనిషిలా ఉన్నాడు. అడవి, అందరిలాంటి బట్టలు లేవు, సోగ్గా లేవు, చెదిరిపోయిన జుట్టు, మాసిపోయిన గడ్డం, చెక్కిళ్ళు ఎండకి వానకి చెదిరిపోయి ఆ స్థూల దేహం ఏమాత్రం లేదు, సన్నగా కండలు తిరిగిన కీరాకారుల్లో ఉన్నాడు. ఆయన చూస్తుంటే అర్థమవుతుంది ఈయన ఎవర్రంటే సుఖభోగాలకి దూరంగా ఉండి దేవుని కోసం రగిలిపోతున్న ఒక 30 ఏళ్ళ కుర్రోడు. ఏమాత్రం సుఖం లేదు అతని జీవితంలో. అడవిలో తిరుగుతున్నాడు, అరణ్యంలో తిరుగుతున్నాడు, వాక్యం పట్టుకునే సమాజం మీద ఎగిరెగిరి పడుతున్నాడు. ఏం చేస్తున్నాడంటే కఠినమైన తన వాక్యం చేత మాట్లాడుతూ వచ్చిన వారందరినీ గద్దిస్తున్నాడు. గాలి దుమారం చేత ఆయన తల చెదిరిపోయింది, ఆయన చెక్కిళ్ళు ఎండిపోయాయి. అరణ్యంలో సరైన ఆహారం దొరకకుండా మిడతలు తేనె తిని అందరి జీవన శైలికి వేరేగా జీవిస్తున్నప్పుడు వచ్చాడు, నిలబడి మాట్లాడుతున్నాడు. ఆ మాట్లాడుతున్నప్పుడు ప్రజలు వింటున్నారట, ఏంటి అబ్బాయి అంటే చూడ్డానికి అంత అట్రాక్షన్గా ఏమీ లేడు, విచిత్రంగా ఉన్నాడు, తోలుదట్టి కట్టుకున్నాడు, గట్టిగా మాట్లాడుతున్నాడు. ఏం చెప్తాడు ప్రసంగం? ఇంతమంది పబ్లిక్ వచ్చారు, ఇంత ఫాలోయింగ్ వచ్చింది, ఏం చెప్తాడు? అడ్జస్ట్మెంట్ గాస్పల్ చేయడు, సర్దుబాటు సువార్త చెప్పడు. ఏం చెప్పాడు తెలుసా? వచ్చిన వాళ్ళందరి మీద ఏలెత్తి వాళ్ళ అధికారులైన మోమాటం లేకుండా ఒక మాట అన్నాడు, సర్ప సంతానమా మీరు పాములరా అన్నాడు. ఇదే ప్రసంగం నేను చెప్తే ఏమంటారు చెప్పండి? వెళ్తున్నాం అంటారు. కానీ యోహాను చూడండి, నాకు ఫాలోయింగ్ తగ్గిపోయినా పర్లేదు, నన్ను ఎవడు వెంబడించకపోయినా పర్లేదు, నన్ను ఎవడు అంగీకరించకపోయినా పర్లేదు, కానీ దేవుడు చెప్పమన్నది చెప్పాలి, చెప్పాడు. ఈరోజు ఫాలోయింగ్లు పిచ్చి చచ్చిపోతున్న వాళ్ళందరికీ యోహాను ఒక సాక్ష్యం మనకి. ఈరోజు కామెంట్ల కోసం చనిపోతున్న వాళ్ళందరికీ యోహాను ఒక సాక్ష్యం మనకి. మాట్లాడుతున్నాడు ప్రజలతో 3వ వచనంలో, అంతటా అతడు వచ్చి పాపక్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమై బాప్టిజం పొందవలనని ప్రజలందరినీ నదీ పరివాహక ప్రాంతానికి పిలిచి గట్టిగా చెబుతున్నాడట, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి. వాళ్ళకి ఎన్నో విషయాలు మోమాటం లేకుండా మాట్లాడుతున్నాడట, మారు మనసు పొందండి. బాప్టిజం ఇచ్చి యోహాను పరిచర్య ఏంటో తెలుసా? ఆయన పరిచర్య చదువుతుంటే విచిత్రంగా అనిపిస్తుంది. ఆయన అక్కడే వాక్యం చెప్తాడట, పక్కనే నది ఉంటుందట, మారిన వాళ్ళందరికీ అక్కడే. నాకు విచిత్రంగా అనిపిస్తుంది. యోహాను అంటే గుర్తుపడతారు లేదు, ఎందుకంటే చాలామంది యోహాన్లు ఉన్నారు. కానీ ఆ యోహాను గుర్తుపెట్టాలంటే ఆ యోహానికి అడ్రస్సే మినిస్ట్రీ అంట. ఆ మినిస్ట్రీ పేరేంటో తెలుసా? Baptist, John the Baptist. చెబుతాడు, బాప్టిజం ఇస్తాడు, చెబుతాడు, బాప్టిజం ఇస్తాడు. మీరు ఆయన సర్వీస్ అంతా మీరు లెక్కలు కట్టండి. యోహాను గారు ఎక్కడైనా కళ్ళు లేని వారు కళ్ళు ఇచ్చాడనుందా? చెవులు లేని వాడికి చెవులు ఇచ్చాడనుందా? ఎక్కడైనా ఒక అద్భుతం చేశాడుందా? మరి ఏమీ చేయకపోయినంత పేరు ఈయనకి ఎలా వచ్చిందంటే ఒకటే, ఆయన దగ్గర వాక్యం ఉంది, అంతే. అంతకన్నా అద్భుతం ఇంకేమీ లేదు, అంతకన్నా గొప్ప కార్యం ఏమీ లేదు, అంతకన్నా మాయలు చెప్పి ప్రజలను మభ్యపెట్టే మాటలు ఏమీ లేదు. వాక్యం ఉన్నది ఉన్నట్టు చెప్తాడు.
పోలీసులు వచ్చారు ఒకరోజు, మీరు ఇంటికి వెళ్ళాక చదవండి. ఆ పోలీసులు వచ్చి అడుగుతారు మాట్లాడుతూ, మమ్మల్ని ఏం చేయమంటారు సార్? ఎందుకంటే పోలీసులే సార్ అంటున్నారు ఆయన. అప్పుడు ఆయన అన్నాడు, మీరేం చేసినా పర్లేదు, పదో వంతు ఇచ్చేయండి అనలేదు ఆయన. ఏమన్నాడు? లంచాలు తీసుకోకుండా ప్రభుత్వాలు ఇచ్చిన జీతాలతోనే తృప్తి పొంది ప్రజలకు భారంగా కాకుండా బతకండి అని పోలీసులకే క్లాసు పీకడంటే ఆ పాస్టర్ ఎలాంటి పాస్టర్ మీకు అర్థం అవ్వాలి. అందుకే నేను అనుకుంటాను, రెబల్ ప్రాఫిట్ అయినా, రెబల్ ప్రాఫిట్ అయినా అప్పుడు నేను లెక్క చేయడం. మళ్ళీ చెప్తున్నానండి, బతికితే అలా బతకాలండి, లేకపోతే జిప్పేసి ఇంట్లో కూర్చోవాలండి. బైబిల్కి జిప్పి పెట్టి లోపల కూర్చోడే, బతికితే అలా బతకడమే, చెప్పడమే. నువ్వెవరవైనా, నువ్వు ఎలాంటి వాడైనా చెప్పడమే. ఎందుకంటే బతికేది లింగు లింగం అని 60 సంవత్సరాలు. మనం ఎలా బతికినా చచ్చిపోతాం. చచ్చిపోమని చెప్పండి. ఆ చచ్చిపోయేలోపు దేవుని కోసం ఒక వెలుగు వెలుగు చచ్చిపోవాలంతే. ఇక ఆ రోజు సమాజం మారాలంటే, మళ్ళీ చెప్తున్నాను, ముగిస్తున్నాను. ఇక ఆ రోజు సమాజం మారాలి అంటే ఒక్క యోహాను వచ్చాడు, రాజకీయాన్ని మార్చాడు. ఒక్క యోహాను వచ్చాడు, ప్రజాస్వామ్య వ్యవస్థను మార్చాడు. ఒక్క యోహాను వచ్చాడు, సామాజిక ప్రపంచం తీరుతల్ని మార్చాడు. వచ్చి ఏం చెప్పాడంటే ఒక మాట చెప్పాడు, నా వెనక ఒక రాజు వస్తున్నాడని చెప్పాడు. నువ్వెవరు యోహాను అని అడిగారు. నువ్వు ఎర్మియావా? నో. నువ్వు యెషయావా? కాదు. నువ్వు ప్రవక్తల్లో ఒక ప్రవక్తవా? కాదు. నువ్వెవరివి? క్రీస్తువా? కాదు. నువ్వు ఏలియావా? కాదు. మరి నువ్వెవరవయ్యా అంటే ఆయన తగ్గించుకుని, ఎంత ఫాలోయింగ్ ఉన్న ఆయన తగ్గించుకుని ఏమన్నాడు తెలుసా? నా వెనక ఒక రాజు వస్తున్నాడు, ఆ రాజు చెప్పుల వారు ఇప్పుటకైనను నేను యోగ్యుని కాదు. ఎందుకంటే ఆయన కనబడాలి, నేను మరుగైపోవాలి, ఆయన రావాలి, ఆ రాజు వస్తే కానీ ఈ సమాజం బాగుపడదు అన్నట్టుగానే రాజు వచ్చాడు. ఆ రాజుకి పైలట్గా పనిచేశాడు మొత్తం. ఆ రాజుకి సాటింపేసే పైలట్ అయిపోయాడు. రాజు వస్తున్నాడో ఏ మారు మనసు పొందండి, రాజు వస్తున్నాడో ఏ మారు మనసు పొందండి. వచ్చి రాజు ఏం చేశాడు? ఆ మహారాజు వచ్చి ఏం చేశాడో తెలుసా? పచ్చి వ్యభిచారులు మార్చేశాడు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, ఏకంగా ఐదుగురితో సంబంధం పెట్టుకుంది. ఆవిడ పేరు బైబిల్లో లేదు, ఆవిడ ఊరు పేరు ఉంది, ఆవిడ పేరు మనకు తెలుసు, సమరయ స్త్రీ. ఆవిడ లైఫ్ స్టైల్ మీరు గమనించండి. పాపంలో విడుదల లేక బతుకుతుంది, పాపం అనే చీకటి అలవాటు పడి బతుకుతుంది. విచిత్రంగా అనిపిస్తుంది. ఓ పక్క వర్షిప్ చేస్తుందట. మీరు చూడండి, ఆవిడ అంటది కదా యేసుప్రభుతో, మేము కొండ మీద ఆరాధిస్తాం, మీరు యెరూషలేములో ఆరాధిస్తాం అంటే ఈవిడ వర్షిప్ కూడా చేస్తుందంట. వర్షిప్ వర్షిప్పే చెప్పండి, భక్తి భక్తే చెప్పండి, రక్తి రక్తిగానే బతుకుతుందంట. ప్రభు వచ్చి అన్నాడు, అమ్మా భక్తి అంటే గంట గుడిలో ఊగేయడం కాదు, భక్తి అంటే గంట గుడిలో ఆరాధన చేయడం కాదు, భక్తి అంటే చెప్పిన గుడిలో ఎలా ఉన్నావో బయటికి వెళ్ళినప్పుడు కూడా అలా ఉన్నప్పుడే నిజమైన ఆరాధనమ్మా. నీకు తెలియాల్సిన ఒక విషయం ఉంది, నువ్వు మారు మనసు పొందితే కానీ నీకు వెలుగు రాదని చెప్తా. ఆ తల్లి చూడండి, పచ్చి వ్యభిచారి యేసుప్రభు మాట అలా తగిలేసరికి ఏమైంది చెప్పండి? మారిపోయింది. ఇప్పుడు చెప్పండి, ఒక వ్యభిచారి గృహాలు మారాలంటే యేసుప్రభు రావాలి. రాజకీయంలోకి వచ్చిన తర్వాత యేసుప్రభు వారు రాజకీయంలోకి వచ్చిన తర్వాత ఎన్నో రాజకీయాలు జరిగాయి. యేసుప్రభు వారు రాజకీయం దగ్గరకు వచ్చినప్పుడు ఆయన మోమాటం లేకుండా ఏ రోజున అన్నాడు, ఆ నక్కతో చెప్పండి అన్నాడు, ఆ పనికి మాలినోళ్ళతో చెప్పండి, ప్రభుత్వాలు ఏడిపిస్తున్నాయని చెప్పండి. ఆయన మాటల తాగడికి ప్రభుత్వ అధికారులు కూడా మారిపోయారు. రాజకీయం మారింది, యాజకీయం మారింది. గుడిని అద్దెకిచ్చి తిప్పుతుంటే అన్నా కైపా చూస్తుండగా ఆ బల్లలన్నీ కిందకు దోసి కొరడా తీసి ఆ ఏవైతే జంతువులు అన్నింటినీ బయటకు కొట్టాయని అన్నాడు. నా తండ్రి దేవాలయాన్ని వ్యాపారపుటిల్లుగా మార్చకండి అని మతాన్ని మార్చాడు వచ్చి, రాజకీయాన్ని మార్చాడు వచ్చి, వ్యభిచార గృహాన్ని మార్చాడు వచ్చి, ముక్కోపి కోపిష్టైన ఆ పేతుర్ని మార్చాడు. ఆ మాట ఆ మనిషి మాట్లాడడం తక్కువ, కొట్టడం ఎక్కువ. అలాంటి కోపిష్టుడిని కూడా మార్చేశాడట. పేతురు కోపం వస్తే వెనక ముందు చూడ్డట, ఎదురుగున్నది పోలీసుడైనా పోలీసుడు చెవి నరికేస్తాడంట. ఆ గెత్సెమనే వనంలో నరికేశాడుగా ఆ పోలీసుడు చెవి. పేతురు గారి దగ్గరికి వెళ్ళి, ఏంటి పేతురు గారు పోలీసుడు చెవి నరికేశారేటంటే, అప్పుడు పేతురు అంటాడు, అసలు నేను నరకాలనుకున్నది చెవి కాదు చెప్పండి, తల అంటాడంట ఆ మనిషి. టార్గెట్ మిస్ అయింది అంతే. అంటే ఈ మనిషి టార్గెట్ తల, జస్ట్ మిస్ అయింది కానీ ఎక్కడ పడింది చెప్పండి. ఇలాంటి ముక్కోపు అన్నాడట, మీరు కొట్టినా తిట్టినా మేము కన్న వాటిని ఎన్న వాటిని చెప్పకుండా ఉండాలి. ఇలాంటి కోపిష్టోడిని మార్చాలంటే ఎవరు మార్చారు చెప్పండి? ఏసై వస్తే తప్ప మారరు. వ్యభిచారి మారాలంటే ఏసై వస్తే కానీ మారరు. మీరు ఎక్కడ చూడండి, మనుషులందరూ కలగలిపి రోగాలు ఆ రోజుల్లో మందులు దొరక్క వాళ్ళని బయట ఎక్కడో కుష్ఠరోగులను బయట వేసేస్తే వాళ్ళ మనుషులు మనుషులుగా చూడలేని టైంలో ఆ మనుషులు గుండా ఆయన వెళుతుపోతున్నప్పుడు ఆ మనుషులు అన్నారట, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, మమ్మల్ని కరుణించవయ్యా, మమ్మల్ని శుద్ధులుగా చేయటం నీకు ఇష్టమా అని అడిగితే ఆ కుష్టి వ్యాధిగ్రస్తుల చేతులు పట్టుకుని ఇలా అన్నాడట, మీరు శుద్ధులగుట నాకు ఇష్టమే, మీరు కూడా సాక్షాత్తు దేవుని స్వరూపమనాలను కౌగిలించుకున్నాడట. జనజీవన స్రవంతిలో కుష్టి వ్యాధిగ్రస్తులు కూడా మళ్ళీ నూతన జీవితాలుగా కలిపేశాడట. ఇప్పుడు చెప్పండి, చచ్చిన శవాలను లేపాడు, వ్యాధులు తొలగించాడు, రాజకీయాలు మార్చాడు, సంసారం ఎలాగో నేర్పించాడు, స్నేహము సేవ భారమేంటో నేర్పించాడు. ఇప్పుడు చెప్పండి, సమాజం మారాలంటే యోహాను ఏం చెప్పుకుంటూ తిరిగాడు తెలుసా? ఆయన వస్తున్నాడు, ఆయన వస్తున్నాడు అని చెప్పుకుంటూ తిరిగాడు. ఈరోజు అదే సమాజం అలా ఉంది. ఇప్పుడు మనం ఏం చెప్పాలి చెప్పండి? మా మినిస్ట్రీ పలానా దిక్కునుంది చెప్పండి. ఇక్కడ ఏ మంచి సెంటర్ ఏముంది వైజాగ్లో? ఏదో ఉంటుందండి, ఏదో పేరు, జగదంబ సెంటర్లో మా చర్చ్ ఉంది, మర్చిపోకుండా అక్కడికి వచ్చేయండి. నా నెంబర్ చెప్తున్నాను, 77940 ... అని చెప్తాను. మీరు ఉన్న సంఘాలు వదిలేసి అక్కడికి వచ్చేస్తారు. అక్కడికి వచ్చి ఏం చేస్తాను నేను? డ్యాన్సులు వేపిస్తాను మీతో. నేను అడుగుతున్నాను, మినిస్ట్రీలు ఎక్స్పోజ్ చేసుకునే మినిస్ట్రీలు ఎక్కువైపోయాయి, సేవకుడు బిల్డప్ చెప్పుకునే సేవకులు ఎక్కువైపోయారు, హడావుడి చేసే మనుషులు ఎక్కువైపోయారు. ఇదంతా కాదు కానీ క్రీస్తును చూపించే సువార్త ఏదికి లేవి. క్రీస్తు కనబడకపోతే మార్పు రాదు, వాక్యం వినబడకపోతే మార్పు రాదు, ఆయన వస్తే కానీ మారరు. వట్టే చెప్తున్నా, ఇదే చివరి ఎగ్జాంపుల్ ముగిస్తా. ఆయన పేరు నేను మర్చిపోయాను. సువార్త చదువుతున్నాడు, పాపం మాత్రం మానలేదు. నది ఆవల ఒక అమ్మాయి తెల్లగుండి స్నానం చేస్తుంది. నది ఏవల ఈ వ్యక్తి స్నానం చేస్తున్నాడు. నది స్నానాలు ఆ రోజుల్లో అలవాటు కనుక ఇతను ఉమ్మనేజరు, స్త్రీలతో బాగా అలవాటు ఉంది దీనికి. ఎలాగైనా సరే తను అనుభవించాలని చెప్పి అవతల ఆమె తెల్లగా ఇటువైపు కనబడేసరికి ఆ ఈత ఈదుక్కుంటూ ఆ లోపలికి దిగి ఈత కొడుతూ వెళ్ళి వెళ్ళి సడన్గా ఆమె దగ్గర లేచాడు. లేచి ఇలా అన్నాడు. చూసిన వెంటనే భయపడిపోయాడు. ఆమె ఇలా చేతులు మూసుకొని, అయ్యా అయ్యా దయచేసి నా దగ్గర రాకండి, అయ్యా దయచేసి నా దగ్గర రాకండి, నా వ్యాధి మీదకు అంటుకుంటా, దయచేసి రాకండి అంటే చూశాడు. ఏం వ్యాధమ్మంటే తనకి తలను మొదలుకొని నడినెత్తి మొదలుకొని అరికాల వరకు ఆ అమ్మాయికి కుష్టి వ్యాధి ఉంది. బాధపడుతూ ఒక మాట అన్నాడు, అమ్మా అమ్మా నీకు విషయం చెప్పాలి, నీ కుష్టి వ్యాధి బయటికి కనబడుతుంది, నాకు కుష్టి వ్యాధి ఉంది, అది నా కళ్ళకి గుండెకి పట్టింది, అది బయటికి కనబడదు. నీ కుష్టి వ్యాధి బయటికి కనబడుతుంది కనుక నిన్ను సమాజం వెలివేసింది, నా కుష్టి వ్యాధి గుండెలు పట్టింది కనుక ఎవడికి కనబడదు కనుక నేను జమీందారులా తిరుగుతున్నాను, నేను నీకన్నా పెద్ద వ్యాధిలో ఉన్నాను, నన్ను క్షమించమని యేసయ్య మాట జ్ఞాపకం చేసుకుని, ఎవడైతే మోహపు చూపుతో చూస్తాడో వాడే ఆ రోజే భయంకరమైన వ్యభిచారాన్ని జ్ఞాపకం చేసుకుని ఏడ్చుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడట. ఇప్పుడు చెప్పండి, ఒక వ్యభిచారి, ఒక తాగుబోతు, ఒక తిరుగుబోతు, ఒక తిండిపోతు, ఒక పనికి మాలినోడు, ఒక దుర్మార్గమైన అలవాట్లు ఉన్నవారు ఏం చెప్తే మారుతారంటే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వాక్యం చెప్తేనే మారుతారు. వాక్యం కాకుండా మనం ఏం చెప్పినా మారరు. వాక్యమే చెప్పండి, వాక్యమే చెప్పండి. ఆ వాక్యంలో యేసుక్రీస్తుని హైలైట్ చేయండి, సిలువను గొప్ప చేయండి, ప్రభువును గొప్ప చేయండి. యోహాను గొప్ప చేశాడు. వెలుగుతూ వెలుగుతూ చివరికి వెలిగే దీపం ఆరిపోయింది. యోహాను తలనరికి చంపేశారు. ఎందుకు చనిపోయి యోహాను అంటే, యోహాను పరదేశంలో నిలబడేలా అంటాడు, నీతి నిమిత్తం నా తల ఇచ్చేసానని చెప్తాడు.
సత్యం నిమిత్తం తల ఇచ్చేసానని చెప్తాడు. ఎందుకు ఇచ్చావంటే వాళ్ళ అక్రమ సంబంధాలని ఎదిరించి నేను నిలబడ్డాను. రాజు నీకు ఇది తగిన పని కాదని నేను అడిగాను, తట్టుకోలేకపోయారు. నా తల తీసేస్తా అన్నారు, నేను బతిమలాడలేదు. చంపేస్తే చంపేయండి, నా ప్రభు రానే వస్తున్నాడని నా ప్రభు మార్గము సరాలం చేసి నేను చచ్చిపోయాను అంటాడు. ఇప్పుడు చెప్పండి, ఒక్క యోహాను 30 సంవత్సరాల కుర్రోడు నిలబడితేనే అంత మార్పు తీసుకొచ్చి ప్రభువును సమాజంలోకి తీసుకొస్తే ఎంతమంది యవనస్తులు ఉన్నారు, ఎంతమంది యవన స్త్రీలు ఉన్నారు, ఎంతమంది చదువుకున్న వారు ఉన్నారు, ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంతమంది కాస్తంత దేవుని దయ వలన మెరుగైన స్థితిలో కాస్తంత ఆర్థికంగా బాగున్న వాళ్ళు ఉన్నారు. మీరు స్టాండింగ్ తీసుకుంటే కనీసం మీ వీధులైనా మారవా చెప్పండి. మీ చుట్టూ ఉన్న అనేక మంది బలహీనులు మారరా చెప్పండి. మన భక్తి అంటే ఏమనుకుంటున్నాను చెప్పిన, వారానికి ఒకసారి వెళ్ళడం, 4 పాటలు పాడుకోవడం, అక్కడ ఒక ప్రసంగం వినడం, మనకు కలిగింది వేసేయడం, వచ్చేయడం అనుకుంటున్నాను. అడుగుతున్నాను, దేవుడు నిన్ను అంతకు పిలవలేదు. ఎందుకంటే ఆ ట్రెడిషనల్ భక్తి బయట కూడా ఉంది. దేవుడు అంతకు పిలవలేదు, నువ్వు మారవు, నిన్ను పిలిచాడు, నువ్వు వెళ్ళి అనేకుల్ని పిలవాలి. నిన్ను ఆహ్వానించాడు, నువ్వు వెళ్ళి అనేకుల్ని ఆహ్వానించాలి. ఈ రాజకీయాలు మార్చాల్సింది నీవే, ఈ రాజకీయం మార్చాల్సింది నీవే, ఈ సమాజాన్ని మార్చాల్సింది నీవే. అందుకే నేను ముగించే ముందు ఒక మాట అంటున్నాను, మన పిల్లలు చదివితే మీకోసం చదవకండి, మీ తల్లిదండ్రుల కోసం కూడా చదవకండి, నిన్ను పుట్టించిన దేవుని కోసం గొప్పగా చదువు. మన పిల్లలు ఎంత స్థాయికి ఎదగాలంటే అసెంబ్లీలో నిలబడి, మళ్ళీ చెప్తున్నాను, అసెంబ్లీలో నిలబడి బైబిల్ విలువలతో మాట్లాడాలి, అంత ఎత్తుకెళ్ళాలి మన పిల్లలు. మన యవన తరం ఎవరైతుందో తర్వాత తరాలు పార్లమెంటు స్థాయిలో వెళ్ళాలి, ఐఏఎస్లు అవ్వాలి, ఐపీఎస్లు అవ్వాలి, వాళ్ళు ఎంపీలు అవ్వాలి, ఎమ్మెల్యేలు అవ్వాలి, రైటర్స్ అవ్వాలి, విలేకరులు అవ్వాలి, గొప్ప జ్ఞానం మాట్లాడాలి. ఎందుకంటే మన ఇండియాకు వచ్చిన మిషనరీలు మన దేశాన్ని అలాగే మార్చారు, స్కూళ్ళు కట్టారు, వైద్యం నేర్పించారు, వాళ్ళన్నీ పునాదులు వేశారు కనుకే వాళ్ళ స్కూల్లోనే మన అంబేద్కర్ గారు చదువుకున్నారు, మన గాంధీ లాంటి వాళ్ళు చదివారు, మన నెహ్రూ లాంటి వారు చదివారు. వాళ్ళు చదివారు కనుక మన దేశం ఈరోజు ఎంత బాగుంది. ఆ రోజు వాళ్ళు వేసిన పీట ఈ రోజుకి మన దేశానికి వెలుగునిస్తుంది. ఈరోజు మన సంఘాలు ఏమైపోయాయి, ఎవరికి వాళ్ళ గిర్లు గీసుకుని అందులో 4 సప్పట్లు కొట్టుకుని మన పిల్లలకు చదువులు సంజులు లేకుండా అని అడుగుతున్నాను, దేవుని కోసం సాక్ష్యంగా ఉండకుండా ఎక్కడికక్కడే తగ్గిపోయి జీవిస్తున్నారు. చాలా తప్పు చేస్తున్నాం, మళ్ళీ చెప్తున్నాను. చెయ్యండి ఉద్యోగాలు దేవుని కొరకు చెయ్యండి, చదవండి దేవుని కోసం చదవండి. ఏది చేసినా ఒక మాట చెప్పండి, నేను దేవుని కోసం చదువుతున్నాను, దేవుని కోసం నిలబడతాను, ఈ ఉద్యోగం కూడా దేవుని కోసం చేస్తున్నాను. తమిళనాడు కలెక్టర్ ఒక ఆయన ఉంటాడు, నేను పేరు మర్చిపోయాను. ఆయన కలెక్టర్ స్థాయిలో సువార్త చెప్తుంటే ఈ గవర్నమెంట్ తట్టుకోలేక ఆయన ఎన్నిసార్లు సస్పెండ్ చేసిందో. నీకేమైనా పవర్ ఇచ్చిందా? ఎవరిచ్చారా? నీకు రాజ్యాంగం పవర్ ఇచ్చిందా? నువ్వు ఐఏఎస్ అధికారిగా ఉండి నువ్వు సువార్త చేయడం ఏంటని అడిగితే ఆయన ఏమన్నాడు చెప్పినా, నాకు ఎవరు పవర్ ఇచ్చారు లేదో నాకు తెలియదు, కానీ ఇలాంటి బైబిల్ బీపీసీ ఛానల్లో live లో చూపిస్తూ ఇది ఇచ్చింది నాకు పవర్ అని చెప్పాడు. ఆయన పేరు నేను మర్చిపోయాను, ఆయన పేరు ఏదో ఉంటుంది.
ఆయన పేరు మీరు చూడండి, తమిళనాడు కలెక్టరు. ఆయన నిలబడి ఆ బీబీ ఛానల్ అన్నాడు, ఇది ఇచ్చింది నాకు పవర్, పరలోకం నుంచి నాకు అధికారం ఇవ్వబడింది, నేను క్రిస్టియానిటీని ప్రాక్టీస్ చేస్తున్నాను, నేను నమ్మిన దేవుడిని నేను ఆఫ్ డ్యూటీలో ప్రాక్టీస్తున్నాను, మీరు నన్ను ఆపడానికి వీల్లేదంటే 70 సార్లు 10 సార్లు సస్పెండ్ చేశారు. ఎన్నిసార్లు సస్పెండ్ చేసినా ఈ సువార్త చెప్పకుండా ఉండలేనన్నాడు ఒక ఐఏఎస్ ఆఫీసర్. నడుతున్నాను, మీరు ఐఏఎస్ ఆఫీసర్లా? ఈది నెంబర్లు కూడా కాదు. నడుతున్నాను, ఆ స్థాయిలోనే సువార్త చెప్తున్నాడు. మన సువార్త కొరకు నిలబడాలి, ఏ స్థాయిలో ఉన్నా సువార్త కొరకు నిలబడాలి. అందుకే ఒక యోహాను నిలబడ్డాడు, దేశం బాగుపడింది. మీరు నిలబడండి. మీ వైజాగ్నంతా మార్చొద్దు, కానీ కనీసం మీ ఏ లోవ ఇది, ఈ లోవన మార్చండి. ఎందుకంటే మన ఏరియాలో కొంచెం క్రైమ్ రేటింగ్ ఎక్కువ ఉంది నాకు తెలుసు. కనీసం ఇలా మార్చండి, ఏరియాలో నిలబడండి, స్ట్రాంగ్గా నిలబడండి. ఇలాంటి ఐజక్ మాస్ ఎవరైతే చక్కగా ఐజక్ గారు ఎవరైతే ఉన్నారో అలాంటి దైవజనుల ద్వారా మీరు గొప్ప కార్యాలు జరిగించండి. మోజెస్ బ్రదర్ లాంటి వారితో జాయిన్ అవ్వండి, గొప్పగా నిలబడండి. రేపటి దినాన్ని ఇంకా మీ యువకులు, మీ స్నేహితులందరినీ తీసుకురండి, వాళ్ళతో కూడా నేరుగా వాక్యంతో మాట్లాడండి. వారి మారు మనసును కూడా మీరు కోరు.